Hi friends, welcome back to my YouTube channel. చదువులో మంచి ప్రతిభను కనబరిచి మంచి ఉత్తీర్ణత శాతం పొందే విద్యార్థులకి వీళ్ళని ప్రోత్సహించేందుకు, వారికి ఆర్థిక మరియు విద్యా భరోసా కల్పించేందుకు ఎల్ఐసి వారు గోల్డెన్ జూబ్లీ స్కాలర్షిప్ని అనే కొత్త పథకాన్ని ప్రవేశపెట్టారు. ఇంకా దీనిలో చిన్న చిన్న రూల్స్ ఉన్నాయండి. ఏంటంటే, ఇంకా ఈ కుటుంబంలో ఎంతమంది అయితే ఉంటారో వారి యొక్క అందరి ఆదాయం కలుపుకున్నా కానీ సంవత్సరానికి 2,50,000 కంటే ఎక్కువ ఉండరాదు. ప్రతి ఒక్క స్టూడెంట్కి 60% కంటే మార్క్స్ ఎక్కువగా ఉండాలి. ఎట్లాగో ఎల్ఐసి వారికి ఆల్ ఓవర్ ఇండియాలో 113 డివిజన్స్ ఉన్నాయి. ఒక్కొక్క డివిజన్లో 30 మెంబర్స్ ఇస్తున్నారు. ఆ 30 మెంబర్లో కూడా 3 కేటగిరీస్ ఉన్నాయండి. ఒక 10 మెంబర్స్ అబ్బాయిలకి, ఇంకొక 10 మెంబర్స్ అమ్మాయిలకి, ఇంకొక 10 మెంబర్స్ వచ్చేసి డిజేబిలిటీ ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు. ఇంకా ఒక కుటుంబంలో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నా కానీ ఒక్క విద్యార్థికి మాత్రమే ఈ స్కీమ్ వర్తిస్తుంది. దీనికి ఎవరెవరు అర్హులంటే 10th class, intermediate, graduate, medicine, engineering వీళ్ళందరూ అర్హులే. ప్రజెంట్ చదువుకుంటున్న వీరందరూ అర్హులవుతారు. ఇది పాస్అవుట్ ఇయర్ వచ్చేసి 2022 నుండి 23 ఇయర్లో ఎవరైతే
పాస్అవుట్ అయిన వారు మాత్రమే అర్హులు.
డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్కే వీళ్ళు మనీ అకౌంట్లో వేసేస్తున్నారు. ఎల్ఐసి ఇండియా వారి వెబ్సైట్కి వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో మాత్రం అప్లై చేసుకోవాలి. దీనికి ఎలాంటి ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. మనం ఈ స్కీమ్ని గోల్డెన్ జూబ్లీ స్కీమ్ అంటారు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఎల్ఐసి ఏజెంట్స్కి అడగండి. వారికి కూడా ఇన్ఫర్మేషన్ ఐడియా లేకుంటే ఎల్ఐసి డివిజనల్ ఆఫీస్కి కాల్ చేసి వాళ్ళు కనుక్కొని మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మీకు ఇంకా అర్థం కాకుంటే కింద డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్ ఇచ్చాను, టెలిగ్రామ్ లింక్ ఇచ్చాను, ఆ రెండిట్లో జాయిన్ అయిపోండి. ఆ లింకు అందులో పోస్ట్ చేస్తా, డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి చదువుకోండి. ఈ Last Date వచ్చేసి
జనవరి 14 వరకే ఉంది.
ఓకేనా? సో ప్రజెంట్ చదువుకున్న విద్యార్థులు ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి, ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి, సరేనా? ఫ్రెండ్స్, మీకు ఇంకా అర్థం కాకుంటే కింద డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్ లింక్ ఇచ్చాను, టెలిగ్రామ్ లింక్ కూడా ఇచ్చాను. అందులో ఆ లింక్ పోస్ట్ చేశాను ఆల్రెడీ. అందులోకి వెళ్ళి క్లిక్ చేస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ వస్తాయి. కాకపోతే ఇందులో ఏంటంటే మీకు ఇక్కడ Last Date 2023 December 31 అని కనబడుతుంది. బట్ డేట్ని ఎక్స్టెండ్ చేశారు, మీరు టెన్షన్ పడకండి, సరేనా? సో డేటు జనవరి 14 వరకు ఎక్స్టెండ్ చేశారు. సో వెబ్సైట్లో మాత్రం డిసెంబర్ 31 అని కనబడుతుంది, మీరు చూసి టెన్షన్ పడకండి, డేట్ ఎక్స్టెండ్ చేశారు. సో ఎవరైనా సరే అఫీషియల్గా వాళ్ళ వెబ్సైట్కి వెళ్ళి అప్లై చేసుకోండి. మీరు గూగుల్లోకి వెళ్ళి డైరెక్ట్గా ఎల్ఐసి ఇండియా అని కొడితే డైరెక్ట్ వచ్చేస్తుంది. ఈ లింక్ ద్వారా కూడా ఓపెన్ అయిపోతుంది. కిందికి స్క్రోల్ చేస్తే లాస్ట్లో అప్లై here అని చెప్పేసి లింక్ కూడా ఉంది, అక్కడ వెళ్ళి క్లిక్ చేసుకోండి, ఓకేనా? ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. అట్లాగే ఈ ఇన్ఫర్మేషన్ని మీ తెలిసిన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇట్లాంటి అప్డేట్స్ చూడాలనుకుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఈ వీడియో ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you and thank you so much. చూడండి, మొత్తం స్క్రీన్ రికార్డింగ్ చేసి మీకు చూపెడుతున్నా.
ఈ లింక్ ఓపెన్ చేస్తే ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఎలా అప్లై చేసుకోవచ్చు, ఎవరికి వర్తిస్తుంది, ఏం కథ, ఎవ్రీథింగ్ డీటెయిల్స్ ఉన్నాయి. ఓకేనా? సో మీరు ఏం టెన్షన్ పడకండి. ఇంత వీడియో అర్థం కాకపోతే డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చిన, మన వాట్సాప్లో, టెలిగ్రామ్ ఛానల్లో ఆ లింక్ పోస్ట్ చేసిన, అక్కడికి వెళ్ళి మీరు సెర్చ్ చేసుకోండి. అక్కడ నుంచి లింక్ కూడా కనబడుతుంది. లాస్ట్లో కిందకి స్క్రోల్ చేసినాక అప్లై here అని చెప్పేసి ఇక్కడ బ్లూ కలర్లో ఉంటుంది. అక్కడ క్లిక్ చేసినా డైరెక్ట్ వాళ్ళ వెబ్సైట్కి వెళ్తుంది. అటు నుంచి అప్లై చేసుకోవచ్చు. లేదంటే మీరు ఒక ఇంటర్నెట్ షాప్కి వెళ్ళి ఎల్ఐసి వాళ్ళ ఎల్ఐసి ఇండియా అని కొడితే వాళ్ళ వెబ్సైట్ వస్తుంది. అక్కడ నుంచి అప్లై చేసుకోవచ్చు. Thank.